కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీలో ఉచిత శిక్షణ. గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంతో కెనరా బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ, అంటే కెనరా బ్యాంక్ ఆర్ఎస్ఈటిఐ ఆధ్వర్యంలో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ కోర్సుల్లో ఉచిత శిక్షణ శిబిరాలు నిర్వహించనున్నారు. పంతొమ్మిది నుంచి నలభై ఐదు ఏళ్లలోపు వయసు ఉన్న గ్రామీణ నిరుద్యోగులు ఈ శిక్షణకు దరఖాస్తు చేసుకోవచ్చు. ముప్పై ఒక్క రోజుల పాటు ఈ శిక్షణ కార్యక్రమం పుట్టపర్తి మండలం బ్రాహ్మణపల్లిలోని సంస్థలో జరగనుంది. ఆసక్తిగల అభ్యర్థులు తమ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, నాలుగు పాస్పోర్ట్ సైజు ఫోటోలు, బ్యాంకు పాసుపుస్తకం మరియు విద్యాపత్రాలను సంస్థ కార్యాలయంలో సమర్పించాలని సంస్థ డైరెక్టర్ శాంతిప్రియ తెలిపారు. మరిన్ని వివరాల కోసం అభ్యర్థులు తొమ్మిది ఏడు సున్నా ఐదు సున్నా తొమ్మిది ఒకటి ఏడు రెండు ఏడు, ఎనిమిది ఐదు సున్నా సున్నా ఆరు ఏడు ఏడు ఐదు ఎనిమిది ఐదు నంబర్లను సంప్రదించవచ్చు.